చెప్పిన నాలుగు ముచ్చట్లు కొద్దిగా శ్రద్ధగా వినండి. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? ఇవాళ ఎంతో పోరాడి, ఎంతో కష్టపడి, ఎన్నో త్యాగాల పునాదుల మీద స్వరాష్ట్రాన్ని సాధించుకున్నాం. మా తెలంగాణ మాకు కావాలని ఇక్కడ ఎందరో అక్కా చెల్లెళ్ళు నిరాహార దీక్షలు చేసిండ్రు. మా సింగరేణి కార్మికులు బొగ్గు బాయిలు బంద్ చేస్తే ఢిల్లీలో పార్లమెంటు దద్దరిల్లింది. ఎంతో మంది అమరులయ్యారు. ఎన్నో త్యాగాల మీద ఈ స్వరాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. ఈ తెచ్చుకున్న తెలంగాణను పదేళ్లలో కేసీఆర్ గారు మంచిగా అభివృద్ధి చేసిండ్రు. మంచిర్యాల జిల్లా ముప్పై ఏండ్ల కల కదా. ఈ జిల్లా చేసింది కేసీఆర్ కాదా ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఈ మంచిర్యాలకు మెడికల్ కాలేజీ ఇచ్చిండు కేసీఆర్, అద్భుతమైన కలెక్టరేట్ కట్టిండు కేసీఆర్. ఒకప్పుడు ఎంప్లాయ్మెంట్ కార్డు తీయాలంటే మంచిర్యాలకే ఆదిలాబాద్ పోవాలి, ఒక రోజు పడుతుండే. ఏ చిన్న పని కావాలన్నా ఆదిలాబాద్ పోవాలంటే ఎన్ని వ్యయ ప్రయాసాలు ఉండనో మీకు తెలుసు. అందుకే ఇవాళ రాష్ట్రం తెచ్చుకున్నాం. రాష్ట్రం తెచ్చుకొని చక్కగా అభివృద్ధి చేసుకున్నాం. మీకు తెలియంది కాదు, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రెండు వందలు ఉన్న పెన్షన్ అవ్వాతాతలకు రెండు వేలు చేస్తా అంటే మొదటి నెల చేసిందా లేదా? మీరే గుర్తు తెచ్చుకోండి. కరోనా వచ్చింది. కరోనా కష్టకాలంలో పది కిలోల బియ్యం మూడేళ్లు ఫ్రీగా ఇచ్చిండా లేదా కేసీఆర్ గారు? ఇలా ఆడపిల్ల పెళ్లి పెట్టుకుంటే లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తా అంటే కేసీఆర్ గారు ఇచ్చిందా లేదా? మీరు ఒక్కసారి ఆలోచించండి. మీ బిడ్డ కాన్పుకు పోతే మంచిర్యాల దవాఖానలో కడుపు నిండా అన్నం పెట్టి కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లని తెచ్చి ఈ నస్పూర్ కాడ మీ ఇంటి ముందు దించిందా లేదా మీరు చెప్పండి. కేసీఆర్ గారు లక్ష అరవై ఏడు వేల ఉద్యోగాలు మా పిల్లలకు ఇచ్చిందా లేదా మీరు చెప్పండి. ఈరోజు కేసీఆర్ గారు ఇవాళ వెయ్యి గురుకులాలు పెట్టి మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లల్ని అద్భుతమైన చదువు చదివించిండ్రు మన కేసీఆర్. ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మా సింగరేణిని అద్భుతంగా కేసీఆర్ గారు తీర్చిదిద్దిండ్రు. సింగరేణిలో ఇదే నస్పూర్లో ఇదే మంచిర్యాల్లో మూడు వేల రెండు వందల మందికి పట్టాలు ఇచ్చింది నిజంగా. మూడు వేల రెండు వందల మందికి పట్టాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కానీ నా బాధ ఏంటంటే ఎంతో పోరాడి స్వరాష్ట్రాన్ని మనం సాధించుకుంటే ఇవాళ రేవంత్ రెడ్డి ఈ స్వరాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు.
ఈ రాష్ట్రం సర్వనాశనం అవుతుంటే బాధ అవుతుంది. మాకు అధికారం ఉందా లేదా అన్నది ముఖ్యం కాదు, మా ప్రజలు బాగుండాలి, మన తెలంగాణ బాగుండాలన్నదే మా తనలాట. మొట్టమొదలు అమలు చేసి దేశానికి మార్గదర్శకంగా నిలిచిండు కేసీఆర్. చెరువులు బాగు చేయాలని మిషన్ కాకతీయను ప్రారంభిస్తే దేశానికే మిషన్ కాకతీయ ఆదర్శంగా నిలిపిండు కేసీఆర్. అంటే పదేండ్లలో భారతదేశం తెలంగాణను చూసి నేర్చుకునేంత గొప్పగా ఈ రాష్ట్రాన్ని నడిపిండు కేసీఆర్. ఎవరైనా తెలంగాణకు వచ్చి నేర్చుకునే విధంగా తెలంగాణ ప్రజలు గర్వపడేటట్టు నడిపిండు కేసీఆర్. బాధ కలిగేది ఏంటంటే ఈ రేవంత్ రెడ్డి ఈ రెండున్నరేండ్లలో తెలంగాణను సర్వనాశనం చేస్తున్నాడు. మన కళ్ళ ముందే మనం సాధించుకున్న స్వరాష్ట్రం.